Praise the lord. శ్రమకాల ధ్యానంలో భాగంగా ఈరోజు సిలువలోని నీతి చరిత్ర అనే విషయం గురించి మనం ధ్యానించుకోబోతున్నాము. అయితే ఇందులో దేవుడు ఎన్ని రకాలుగా శ్రమపడ్డారు, శ్రమ పడటం వలన ఎంతమంది రక్షణ పొందుకున్నారు, శ్రమ ఎంత ఉపయోగం అనేది కూడా మనం తెలుసుకోబోతున్నాము. ఏడు రకాలుగా ఆయన శ్రమపడ్డారు. పాపం చేయకుండా పాపుల చేతిలో పట్టబడ్డారు, సభల్లో నిలవబడ్డారు, తీర్పులో నిలవబడ్డారు, పిలాతు దగ్గర నిలవబడ్డారు, అలాగే రాజు దగ్గర తీర్పు కోసం నిలబడ్డారు, సిలువ మోసారు, వీధిలో పడి సిలువ మీద వ్రేలాడారు. ఇదంతా ఎవరి కోసం? మన కోసమే కదా ఆయన చేసింది. ఇన్ని శ్రమలు కేవలం మన కోసమే ఆయన అనుభవించారు. అయితే ఈ శ్రమల ద్వారా ఎవరెవరు రక్షణ పొందుకున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కయప తీర్పులో దేవుడు నిలబడ్డారని విన్నాం కదా, ఆ కయప ఈయనే. యేసుక్రీస్తు ప్రభువారిని తీర్పు తెచ్చడానికి జనులందరూ కయప గారి దగ్గరికి తీసుకొస్తారు. అయితే ముందుగానే దేవుని కార్యాలన్నింటినీ చూసి ఆయన్ని విశ్వాసంతో నమ్మిన కయప గారు అందరి మధ్యలో దేవుణ్ణి కనపరుస్తారు, ఆయన గురించి వివరిస్తారు, దేవుని గురించి. అంత విశ్వాసంతో న్యాయం తీర్చి తీర్పు తీర్చాల్సిన వ్యక్తి దేవుని కొరకు ప్రవక్తగా మారిపోతారు కయప గారు. రెండో వ్యక్తి మల్కు గారు. ఈయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారిని బంధించి తీసుకెళ్లాలనుకున్నప్పుడు ప్రధాన యాజకుల్లో దాసునిగా ఈయన వస్తారనమాట. వచ్చినప్పుడు పేతురు గారికి కోపం వచ్చి ఆయన చెవి నరికేస్తారు. ఈ సందర్భం మనకు తెలిసిందే కదా. అయితే దేవుడు ఆ చెవిని ముట్టి బాగుపరుస్తారనమాట. దేవుని కృపాగుణము చూసి ఆయన ఎంతగా మారతారంటే అనారోగ్యం నుంచి ఆరోగ్యంగా, అంటే చెవి అస్వస్థత నుంచి స్వస్థతకు ఎలా అయితే మార్పు చెందిందో ఆయన హృదయం కూడా వెంటనే మార్పు చెందింది. ఆయన దేవుని కొరకు మారారు. మూడవదిగా శిష్యుల్లో ఒకరైన పేతురు గారు. దేవుడు ముందే చెప్తారు, నేను తెలియనని నువ్వు బొంకుతావని. అలాగే జరిగింది. తెల్లవారిన తర్వాత పేతురు గారు అలాగే దేవుడు నాకు తెలియదని బొంకుతారు ముమ్మారు సార్లు. అప్పుడు కోడి కూయగానే దేవుడు పేతురు గారి వంక చూసినప్పుడు ఆయనకి అప్పుడు మనసులో చాలా బాధ కలుగుతుందన్నమాట. పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన పాపాన్ని ఒప్పుకొని దాని తర్వాత అంతా దేవుని కోసమే బ్రతకాలని నిశ్చయించుకున్నారు. నాలుగవదిగా పిలాతు భార్య. యేసుక్రీస్తు ప్రభువారు పిలాతు దగ్గర తీర్పు కోసం వెళ్ళే ఒక రోజు ముందు పిలాతు గారి భార్య గారికి ఒక దర్శనం వస్తుంది, యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు అని. ఆ దర్శనం వచ్చిన వెంటనే ఆమె చాలా విశ్వాసంతో నమ్ముతుంది, అవును నిజంగా దేవుడే నాతో మాట్లాడారు అని. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని పిలాతు దగ్గరికి తీర్పు కోసం తీసుకొచ్చిన ఆ రోజు పిలాతు గారి భార్య వచ్చి అన్యజనులందరి మధ్యలో యేసుక్రీస్తు ప్రభు వారికి సాక్షురాలుగా నిలబడుతుందన్నమాట. కయప గారైతే యూదుల మధ్యలో యూదునిగా సాక్ష్యం ఇచ్చారు, కానీ ఈమెతే అన్యురాలై ఉండి దేవుని కొరకు సాక్ష్యం ఇస్తుంది యూదుల మధ్యలో. ఐదవదిగా కుడివైపు సిలువేయబడిన దొంగ.
Forgive them, Father.
For they don't know what they're doing.
దేవుని సువార్త వలన కాదు, కానీ అంతలా దేవుణ్ణి శ్రమ పెట్టినా సరే ఆయన అందరినీ క్షమించమన్నారు. ఆ క్షమాగుణాన్ని చూసి దొంగ కూడా ఆ క్షణమే మార్పు చెందారు. దొంగగా పాపాన్ని చేసిన ఆయన పాపాన్ని విడిచిపెట్టేసి ప్రార్థనాపరుడిగా ప్రార్థన చేశారు. ప్రభువా, నీకు ఇష్టమైతే నువ్వు వెళ్ళు చోట నన్ను జ్ఞాపకము చేసుకో అని. ఆరవదిగా నికోదేము. ఈయనను రాత్రికాల వ్యక్తి అని సంబోధిస్తారు. ఎందుకంటే దేవుని దగ్గరికి వెళ్ళి రహస్యంగా దేవుడు నాకు ఏం బోధిస్తారు, ఏం చెప్తారు అని దేవుని బోధలన్నింటినీ విన్నారు. దేవుడు మరణించి తిరిగి లేచిన తర్వాత ఈయన బహిరంగంగా సువార్త ప్రకటించడం మొదలు పెడతారు. ఇక చివరిగా ఏడో వ్యక్తి అరిమతయ్య యోసేపు. ఈయన్ని రహస్య శిష్యునిగా మనం సంబోధించవచ్చు. అయితే దేవుని పట్ల ఎంతో విధేయత కలిగిన వ్యక్తి ఈయన. యేసుక్రీస్తు ప్రభు వారు నిద్రించిన తర్వాత ఆయన శరీరాన్ని పిలాతు గారు ఈ యోసేపు గారికి అప్పగిస్తారనమాట. ఈయనే నారబట్టలు కొని ఆయన కొరకు తవ్వించుకున్న సమాధిలో యేసుక్రీస్తు ప్రభు వారి శరీరాన్ని ఉంచుతారు. యేసుక్రీస్తు ప్రభు వారు మరణించిన తర్వాత ఆ మరణం ద్వారా ఈయన మార్పు చెందుతారు. యేసుక్రీస్తు ప్రభువారు అనుభవించిన శ్రమలు చూసి విని గ్రహించుకుని ఎంతోమంది మారారు, ఎంతోమంది రక్షణ పొందుకున్నారు. అయితే మరి ఇన్ని మాటలు విన్న నీకు రక్షణ ఉందా? మార్పు చెందావా? మరి నీ జీవితాన్ని మార్చుకోగలుగుతున్నావా? ఇదే దేవుడు అడిగే ప్రశ్న. నిన్ను నువ్వు ప్రశ్నించుకొని దేవుడి ముందు మోకరించి ఆయన పశ్చాత్తాపంతో అడుగు. పశ్చాత్తాపం లేనిదే క్షమాపణ లేదు, క్షమాపణ లేనిదే మార్పు లేదు. మార్పు లేకపోతే మనకి దేవునితో పాలు పంపులు లేవు. మరణాత.